Sir.
First two years leave letter లేదు. గుడ్ మార్నింగ్ కలెక్టర్ గారు.
Good morning sir. Yes sir.
Sir, presently I am in is Doctor R Sudheer
Sir.
is absent.
Sir.
Leave letter is not there.
Sir.
Nobody is looking after these patients properly.
Sir.
మరి మీ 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 కంట్రోల్లో ఉందా hospital?
I check sir. I have D M H in front of me. I call him. I verify చేయించి యాక్షన్ తీసుకుంటాం sir. I will immediately ensure attendance of all the P H C doctors
అలా కాదు, అలా కాదు. లీవ్ లెటర్ లేదు,
sir.
Person కూడా లేడు.
Sir.
ఇంత ఇంత ఇర్రెస్పాన్సిబుల్, ఇండిసిప్లిన్ ఎట్లా టాలరేట్ చేస్తారండి?
అదే సార్, యాక్షన్ తీసుకుంటాం sir.
హియర్ మన జిల్లాలో ఈ పిహెచ్సిల పరిస్థితులు అంతా ఇట్లనే ఉన్నది.
Sure sir, sure sir.
Doctors ఎవరు టైంకు రారు, Patients అందుబాటులో ఉండరు.
Sir. Sir, I review sir for just check sir, ఎక్కడెక్కడ ఆబ్సెంట్ ఉన్నారు
పిహెచ్సి డాక్టర్ లేరు, వాళ్ళ లీవ్ లెటర్స్ కూడా లేవు.
సార్.
ఆ సంతకాలు చేయవలసిన ప్లేస్ లో ఖాళీగా వదిలిపెట్టారు.
అవును సార్.
అంటే so that even if they come tomorrow they can sign.
Sir,
అర్థమైందా?
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
మరి దాన్ని ఇప్పుడు ఎట్లా మరి ఆడ ఇప్పుడు ఆడ ఏమైనా మార్క్ పెట్టాలి కదా, ఎవరు పెట్టాలి?
Sir.
ఇప్పుడు వాళ్ళు యాబ్సెంట్ అయినది వాళ్ళు ఉండాలి కదా అక్కడ మార్క్. మీరు యాక్షన్ తీసుకోవడానికి, మీరు నోటీస్ ఇవ్వడానికైనా ఈడ ఈడ ఏదైనా ఉండాలి కదా.
Sir, tahsildar sir with me sir. Tahsildar sir on Prajavani ఇక్కడ we have tahsildar sir. R D O is on leave sir.
Prajavani కొరకు మొత్తం తహసీల్దార్ని మీరు పిలిపించుకుంటే ఈయన ఎవరు పని చేయాలండి?
Sir, two hours sir. Only Monday we have Prajavani sir. Not on every day sir. Monday Prajavani and there are lot of petitioners and teams are facing lot of issues at mandal level. So we got only for one day. After election six months చాలా చాలా ఇష్యూ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి one day we have got sir. Only for two hours sir, not for entire day sir.
మరి Monday నాడు మండల్ హెడ్ క్వార్టర్ కూడా చాలా మంది వస్తుంటారు కదండి.
Sir, six months తర్వాత ఆల్మోస్ట్ ఎలక్షన్ కూడా తర్వాత ఫస్ట్ డే Petitions ఉన్నాయని చెప్పి we call them for people, sir.
Please have series of review meetings with various departments and see that the departments functions well.
Yes sir, yes sir, yes sir,
చాలా గాలికి వదిలిపెట్టారు,
sir,
సరి అయిన పెర్ఫార్మెన్స్ లేదు.
definitely sir.
నేను I'm not going to tolerate all these things.
Yes sir, yes sir.
నేను if necessary I will complaint against the collector also.
Sure sir, will definitely
This is not the way of functioning.
Yes sir,
మీరు ఈ హాస్పిటల్కు మీరు మీరు పర్సనల్గా వచ్చి విజిట్ చేయండి. మీరు మీరు విజిట్ చేసి you please have the first hand information, you take the ground report.
yes sir, yes sir, yes sir, yes sir, yes sir.
మీరు ఏం చేస్తారో చేయండి. దయచేసి పేద ప్రజల పక్షాన మనం అందరం ఉండాలండి.
Sure sir,
ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేసే ఈ ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా పేద ప్రజల కొరకు కదా. మరి ఆ పేద ప్రజల కొరకు మనం ఏమి సర్వీస్ చేయకపోతే ఉపయోగం ఏంటి?
sir, sir. Yes sir, yes sir, yes sir. I I I review and take action sir.
మీరు ఇమీడియట్ గా Ghanpur hospital, civil Ghanpur civil hospital and Ghanpur P H C, ఈ ఈ రెండు హాస్పిటల్స్ సంబంధించి డీటెయిల్ రిపోర్ట్ డిఎంహెచ్ఓ పంపించి Detail report తీసుకొని దాని
I send my D M H also immediately sir, immediately I send D M H. I get yes sir. Sure sir, sure sir. Sir.
Thank you. Sandhyadevi, you attendance list. Doctor Pradeep Kumar ఎవరు? ఈయనదేంది లీవ్? డాక్టర్ పి రజని
మీరైతే వస్తున్నారు,
వస్తున్నారు కాదు, లేదు ఇప్పుడు.
వస్తున్నారు.
డాక్టర్ వస్తున్న ముచ్చట వదిలిపెట్టాడు, అయిపోయింది, లెవెన్ ఓ క్లాక్ అయింది.
ఫోన్ చేశాను.
డాక్టర్ సౌఖ్య మరి ఇక్కడ పెట్టాలి కదా, మీరు అది రాయాలి కదా ఇక్కడ.
పోస్ట్ డ్యూటీ ఆఫీసర్.
ఇప్పుడు మీరు ఎనిమిది డాక్టర్లు, ఎనిమిది మందిలో ఒకటి రెండు ముగ్గురు ఉన్నారు, ఐదుగురు డాక్టర్లు లేరు.
ఇంకా
Sorry for troubling you sir.
Sir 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 చెప్పండి sir.
Sir ఇప్పుడు సివిల్ హాస్పిటల్లో ఎనిమిది మంది డాక్టర్లు ఉండాలి, ముగ్గురు వచ్చారు, ఐదు ఐదుగురు డాక్టర్లు రాలేదు. This is the fate of the situation. కొంచెం మీరు సీరియస్గా యాక్ట్ చేయాలి.
Yes sir, sir. I take care.
Kindly review all other hospitals also, or otherwise uh, have surprise inspections. నేను కలెక్టర్ కూడా చెప్పాను, ఐదు దగ్గర డాష్ పెట్టండి,
Hospital hello hospital
అన్ని దగ్గర డాష్ పెట్టండి.
అదే మన డ్యూటీ చేస్తాం.
ఓకే, మీరు లేట్గా వచ్చారు, లీవ్ పెట్టారు, లీవ్ పెట్టారు, ఏం లేదు, మీరు అప్లై ఫర్ అట్లా ఉండదు, మీరు అప్లై ఫర్ విషయంలో రాసి వచ్చారా?
గ్రామ్స్ బ్లడ్ ఉంది. అయితే జనగామ ఓన్లీ సిక్స్ గ్రామ్స్ బ్లడ్ ఉంది.
జరగదు పక్క జరగండి.
హెమోగ్లోబిన్ అక్కడ రక్త బ్లడ్ సెంటర్ లేదు కాబట్టి జనగామ కానీ ఎంజిఎం కానీ వస్తుంది అని చెప్పి ఎక్కించాలి.
అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాలా?
ట్రాన్స్ఫర్ చేయాలి.
మరి అక్కడికి ఎవరికైనా చెప్పారా మీరు?
రాసి అంటే వాళ్ళు మామూలు కిడ్నీ టెస్టులు అన్నీ చేశారు సార్, అవన్నీ నార్మల్ ఉన్నాయి.
అన్నీ అన్ని నార్మల్ ఉంటుందా?
నార్మల్
ఎవరైనా ఒక యూనిట్ అయితే మిగిలిన బ్లడ్ ఎక్కించండి, ఏమైనా ఉపయోగం అవుతుంది మనకి తర్వాత వాళ్ళకి.
జనగామ దగ్గర జనగామ.
హాస్పిటల్ రాలేదు, ఆయన కొరకు కూర్చున్నాను. మీరేం పనికి వచ్చిందా? చూపించారా ఎవరికైనా? ఇంకెవరు చూడలేదు ఇట్లా. మీరు డిఫరెంట్ డాక్టర్
మహేష్ అన్న.
ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు?
Good morning.
ఎంతమంది ఉన్నారు?
Ten
ten beds.
గీలం తీయాలి.
అంటే ఇంకొకటి అది లేదు. జనరల్ వాళ్ళు వాళ్ళని మండ పెడితే వీళ్ళని మండ పెడితే ఎట్లా అండి ఇది? మరి లేకుంటే కనీసం కట్టన కట్టాలి కదా. అక్కడ వరకు ఉన్నాయి అన్ని కట్టలు. అమ్మా ఏం పనికి इस बारे में है, चेक करने लेके प्रेगनेंसी टेस्ट करने लेके आया। कितना कौन सा मंथ है? फोर्थ मंथ चेक करवाने के वास्ते आया। ఇక్కడ మంచిగా చూస్తారమ్మా అందరూ? ఏం ప్రాబ్లం లేదు కదా? నీకు మెడిసిన్స్ ఇస్తున్నారు రెగ్యులర్గా? రెగ్యులర్గా ఇక్కడ మందులు వాడుతున్నావా? ఆరు రోజులు తినే ఉంటున్నావా?
బేబీకి జాండీస్ ఉంటుంది, నియోనేటల్ ఫోటో
బేబీ ఫస్ట్. మరి ఎవరైనా వచ్చి చూసారా? ఎవరు చూసారు?
మేడం పీడియాట్రిషియన్ సార్, నేను
హాస్పిటల్లో చూసారు. ఏంటి పిల్లవాడి ప్రాబ్లం ఏం లేదు కదా?
ఓన్లీ నియోనేటల్ జాండీస్ ఫోటో
మంచిగా చూసుకుంటున్నారా అమ్మ? పర్వాలేదా? డాక్టర్ ఉన్నాడు అని చెప్తున్నారు. ల్యాబ్ ఉందా?
జనగామ సెంట్రల్ ల్యాబ్
అంటే ఇక్కడ అన్ని టెస్ట్లు ఇక్కడే చేస్తారా?
ఇక్కడ సెంట్రల్ ల్యాబ్ ఇక్కడ లేదండి.
తీయరా నన్ను కూడా.
ఇయర్లీ ఎంతమంది వస్తారండి మీకు?
బాత్రూమ్స్
బాత్రూమ్
అదే
అంటే పోస్ట్ అంటే ప్రసూతి అయిన మహిళల కొరకు సపరేట్. దీన్ని ఎందుకు వాడత వాడతలేరు?
స్టోర్ మీటింగ్
దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందా?
అంటే డాక్టర్స్ అండ్ నర్సింగ్ స్టేషన్కి అన్ని అటాచ్డ్ పెట్టారు సార్.
అన్ని కూడా డాక్టర్స్ కూడా వేడి కట్టారు అన్నిటి కలిపి వేడి.
అన్ని కలిపి ఒకటే.
దీన్ని వాడుకోరా? ఇంట్లో డాక్టర్ రారు, ఇట్లానే డాక్టర్ కదా సార్. డాక్టర్ నాగిరెడ్డి రిఫర్ చేశాను రా.
దాంట్లో క్రాక్స్ ఉన్నాయి. క్రాక్స్ పిల్లల మీద కట్టలేదా ఇది?
వైద్యదాన
వైద్య విధాన పరిషత్. ఎవరు ఇప్పుడు మీకు వైద్య విధాన పరిషత్? ఆయన డాక్టరేనా? ఐఏఎస్ డాక్టర్. ఇప్పుడు దీనికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరు ఎవరు వెళ్తారు? శాంక్షన్ టిఎస్ ఎన్ఐడి
నర్సింగ్ స్టాఫ్ మొన్న సెలెక్ట్ చేశారు సార్. దాంట్లో ఏరియాస్
కూడా లేదు, కూడా లేదు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏం చేస్తున్నారు? ఎలా ఉండాలి, వస్తారా పోతారా?
వచ్చింది సార్.
మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్
ఇప్పుడు వచ్చిందానే
ఇప్పుడు వచ్చారు
ఇప్పుడైతే
ఇప్పుడు వచ్చారు. ప్రసూతి అయిన మహిళలు ఒక మీ కేసు ఉండడానికి వాడటానికి ఒక వార్డు, ఈ రెండు ఎసెన్షియల్స్.
దాంట్లోనే మేలు వాడు, దాంట్లోనే ఫీమేల్ వాడు, దాంట్లోనే అంటే
ఇద్దరు అట్లా వస్తారు. అట్లా ఎటు విజిటింగ్ ప్రొఫెసర్ లెక్క అట్లా వచ్చి సంతకం పెట్టుకుని వెళ్తుంది, అంతే కదా. రోజు ఒక పద్దెనిమిది పేషెంట్స్ చూస్తారా మీరు? ఏం చేస్తున్నారు? బయట పెడతాం ఉంది కదా.
సార్ కూడా పీడియాట్రిక్
లేదు సార్, నేనే సార్.
నన్ను మీరు నియోజకవర్గ కేంద్రంలో ఒక సివిల్ హాస్పిటల్ ఉంది, ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది. ఈ రెండు హాస్పిటల్స్ను కూడా ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. సివిల్ హాస్పిటల్లో ఎనిమిది మంది డాక్టర్స్ ఉంటే సూపరింటెండెంట్ గారు సూపరింటెండెంట్ గారు మరొక నలుగురు డాక్టర్లు హాజరు కాలేదు. అదేవిధంగా పిహెచ్సిలో ఆ పిహెచ్సి డాక్టర్ కూడా ఈరోజు రాలేదు.
ఇద్దరు కూడా రెండు హాస్పిటల్కి సంబంధించిన హెడ్స్ ఇద్దరు కూడా అబ్సెంట్ ఉన్నారు. అదేవిధంగా హాస్పిటల్ కూడా చాలా డెవలప్మెంట్ వర్క్స్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇక్కడికి డయాలసిస్ సెంటర్ వచ్చింది, కానీ అకామిడేషన్ లేదని చెప్పి జఫర్గఢ్లో పెట్టారని తెలిసింది. అదేవిధంగా ఇక్కడ ప్రసూతి అయిన మహిళల కొరకు ఒక ప్రత్యేకమైన వార్డు లేదు. ఈ హాస్పిటల్ను డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎన్నికలకు ముందు ఇక్కడ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు చేస్తున్నట్టుగా ఒక జియో మాత్రం ఇచ్చారు. కానీ ఆ జియోకు సంబంధించి పో ఏరియా హాస్పిటల్కి సంబంధించి పోస్టులు కానీ ఆ బిల్డింగ్కి అవసరమైన బడ్జెట్ కానీ కేటాయించలేదు. కాబట్టి త్వరితగతిన ఏరియా హాస్పిటల్కు నిధులు మంజూరు చేయించి పోస్టులు కూడా శాంక్షన్ చేయించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఈ హాస్పిటల్లో కలెక్టర్ గారితో మాట్లాడి, డిఎంఎడ్హెచ్ఓతో కూడా మాట్లాడి వచ్చే పేషెంట్స్కు అవసరమైన కనీస వసతులను కల్పించే ప్రయత్నం చేస్తాను.